జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిరుపతి ఆలయంపై చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా, సామాజికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయంలో దెబ్బ తగిలి రక్తం కారడం, ఆ రక్తం శేషాచలాలపై పడడంతో ఎర్రచందనం మొలిచిందన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య తీవ్రంగా ఖండించారు. శాస్త్రీయ ఆధారాలు లేని ఇలాంటి వివరాలు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రమాదముందని విమర్శించారు. రెండు పుస్తకాలు చదివిన పండితుల్లా ఇలాంటి వాదనలు చేయడం ప్రజాప్రతినిధికి తగదంటూ ఈశ్వరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. వృక్ష శాస్త్రం చదివిన ఎవరైనా చెట్లు ఎలా పుడతాయి, ఏ పరిస్థితుల్లో పెరుగుతాయనేది స్పష్టంగా చెప్పగలరని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు శాస్త్రీయ చింతనకు వ్యతిరేకంగా ఉన్నాయని అన్నారు.
ఏళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతికపరమైనటువంటి పునరుజ్జీవనోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం ఊపిరిలు పోసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా సకల జనానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున చలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు. రైల్వే స్టేషన్ ఉంది, కేవలం ముప్పై ఎకరాల్లో జంక్షన్ ఏర్పాటయ్యాయి. ఈయన మాత్రం పదహారు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కడతాడట. అంటే భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏమైనా కట్టచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇన్ని వందల ఎకరాలు, ఇన్ని వేల ఎకరాలు వాటి పేరుతో తగలేయడం సరైనది కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, దేనికి ప్రయారిటీ ఇవ్వాలో దానికి ప్రయారిటీ ఇవ్వాలి, రైతాంగానికి ప్రయారిటీ ఇవ్వాలి, నీటిపారుదల ప్రాజెక్టులకు ప్రయారిటీ ఇవ్వాలి. నలభై సంవత్సరాల కాలంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, బాబు జగ్జీవన్ రామ్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వగలిగినటువంటి ఆ యొక్క ప్రాజెక్టు నలభై సంవత్సరాల కాలంగా ఒక్క టీఎంసీ కాదు కదా, ఒక్క చెమ్మెడి నీళ్లు కూడా ఇంతవరకు శ్రీకాకుళం వరకు పారేటువంటి పరిస్థితి లేదు. ఇంకోవైపున రాయలసీమలో నలభై సంవత్సరాల కాలంగా నీటిపారుదల ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడ అన్న చందంగా తయారైంది. మరో పక్కన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పూర్తి చేసి ఏ పద్ధతుల్లో పెడతామంటే దానికి జవాబు లేదు. కానీ పేదరికాన్ని నిర్మూలిస్తా, దాని పేరు బంగారు లక్ష్మి అని చెప్పి పేరు ఒకటి పెట్టాడు. ఏ పద్ధతుల్లో బంగారు లక్ష్మికి డబ్బులు వస్తాయి? ఈ పరిశ్రమల అధిపతులు ఇప్పుడే కేటాయించాగా. గత ప్రభుత్వంలో ఎనిమిది వేల ఎకరాలు కేటాయించారు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. అది జగన్ బినామీ కంపెనీ అని చెప్పారు. ఈ రోజు మీకు బినామీ కంపెనీనా? మళ్ళీ మీరు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కు ఎనిమిది వేల ఎకరాలు ఏ పద్ధతిలో కేటాయిస్తున్నారు మీరు? అక్కడే బీపీఎల్ కంపెనీకి సంబంధించి ఎందుకు నాలుగు వేల ఎకరాలు కేటాయిస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల భూములను సమీకరించి భూ బ్యాంకుల పేరుతో మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో కొనసాగుతోంది. ఇది సరైనటువంటిది కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్తూ తిరుపతికి పోయారు. తిరుపతికి పోయి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ, ఆయన ఎప్పుడే మాట్లాడతారో ఎవరికేం తెలియదు. ఆయన తిరుపతిలో అంట వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో దెబ్బ తగిలిందట. ఆ దెబ్బ తగిలినప్పుడంతా రక్తం పారి కింద పడిందట. ఆ రక్తం పారిన తర్వాత కింద పడిన తర్వాత ఆ శేషాచలం కొండల్లో అది ఎర్రచందనమై మలిచిందట. రెండు లక్షల బుక్కులు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీకు మేము చెప్పాలా స్వామి? రెండు లక్షల బుక్కులు చదివినటువంటి వారికి ఒక్క బుక్కు వృక్షశాస్త్రం చదువుకుంటే అది ఎలా మలుస్తాయి, ఏ పద్ధతిలో వస్తాయని తెలిసిండేది కదా. ఎందుకు ఒక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు అశాస్త్రీయ భావజాలాన్ని జనంలోకి ఎక్కించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి భావజాలం కరెక్ట్ కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏదన్నా మాట్లాడే సందర్భంలో కొంచెం బేస్ ఉండే పద్ధతిలో మూఢనమ్మకాలు పెంచి పోషించకుండా ప్రజలను సమాజాన్ని తిరోగమన వైపు నడిపించకుండా ఆలోచన చేసే పద్ధతిలో మాట్లాడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక ఉచిత సలహా పడేస్తాం.
సిపిఐ పార్టీ శతవార్షికోత్సవాలను పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం భవిష్యత్తులో సామాజిక రాజకీయ ఉద్యమానికి సిపిఐ పార్టీ శ్రీకారం చుడుతుంది. దేశవ్యాప్తంగా ఆర్థిక రంగాన్ని కార్పొరేట్లకు అనుకూలంగా, ప్రపంచ కోటీశ్వరులకు అనుకూలంగా, బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా దేశ సంపదని ఆ వైపు నెట్టేస్తుంది అటు కేంద్రం ఇటు రాష్ట్రం కూడా. భారతదేశ రాజకీయాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల పక్షాన పోరాడే పార్టీగా సిపిఐ పార్టీ బలపడాల్సిన అవసరం గత అన్ని కాలాల కన్నా ఈనాడు ఎక్కువ ఉంది. ఇవాళ మన రాష్ట్రంలో అత్యంత కీలకమైన సహజ వాయువు, పెట్రోలు ఇలాంటి సహజ సంపద కొద్దిమంది కోటీశ్వరులకి దోచిపెడుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. ఆ సహజ సంపదని ప్రభుత్వ పరంగా ఉంచుకుంటే ఈ రాష్ట్రం అప్పులు పాలవ్వాల్సిన పని లేదు, దారిద్ర్యం ఉండాల్సిన పని లేదు, ప్రపంచ బ్యాంకు లాంటి, ఆసియా బ్యాంకు లాంటి బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చుకోవాల్సిన పని లేదు. అందువల్ల ఏ రిలయన్స్ కంపెనీ, ఏ ఇతర కంపెనీలు మన సహజ సంపదను కొల్లగొడుతున్నాయో వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ పరంగా సహజ వనరులు నిలబెట్టుకోవాలి. అందుకోసం సిపిఐ ఈ వందేళ్ల అనుభవాన్ని పురస్కరించుకొని భారతదేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యామ్నాయ సామాజిక, రాజకీయ, ఆర్థిక విధానాలతో ముందుకు పోతుంది. సిపిఐ పార్టీని ప్రజలందరూ కూడా బలపరచాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.